ఇప్పుడు ఒక తాతగారు ఉన్నారండి. ఆ తాతగారు తన సొంత తన అంటే స్వార్జితం, తను సంపాదించుకున్న ఆస్తి ఒకటి ఉంది. అలాగే తన తండ్రుల నుంచి కూడా వచ్చిన ఆస్తి ఉంది. ఇప్పుడు ఫస్ట్ ఒక కేసు తీసుకుందామండి. తను సంపాదించిన ఆస్తి ఈ తాతగారు కొడుకు వస్తుందా, లేదంటే మనవడికి వస్తుందా, లేకపోతే మనవరాలకు వస్తుందా? ఎవరు వారసులు అవుతారు?
అందరూ అవుతారు.
అందరూ అవుతారు.
అందరూ అవుతారు. ఇప్పుడు మీ తాతగారు ఉన్నారండి, ఆయనకు ఒక ఆస్తి.
తాతగారు ఆయన సొంత ఆస్తి ఉంది, అలాగే పై వాళ్ళ తాత వాళ్ళ నా తల్లిదండ్రుల నుంచి కూడా వచ్చిన పూర్వాస్తి ఉంది.
అవునండి. ఒకవేళ తన సొంత ఆస్తి అయితే కనుక తను ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, ఎవరికైనా ఇచ్చుకోవచ్చు.
ఓకే.
తాతగారు, మీ తాతగారు ఉన్నారు, తను సొంతగా 1 కోటి రూపాయలు సంపాదించుకున్నారు.
ఓకే.
సంపాదించుకున్న యొక్క కోటి రూపాయలు ఈయన ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. అదే తాతగారు ఉన్నారు, ఆయనకు 2 కోట్ల రూపాయల ఆస్తి వాళ్ళ వాళ్ళ తండ్రి నుంచి వచ్చింది.
ఓకే.
ఆ తండ్రి ఆ ఆస్తి ఎవరి పేరున రాయలేదు. మీ తాతగారి తండ్రి ఎవరి పేరున రాయకుండానే ఆయన చనిపోయినారు. చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆస్తి ఏదైతే ఉందో ఆ ఒక్క మీ తాతగారి యొక్క తండ్రి, అంటే మీ ముత్తాత అంటాం మనం వాడుక భాషలో, ఆ ఒక్క తాత యొక్క ఆస్తి మీ తాతకి వారసత్వం కింద వచ్చిన తర్వాత మీరు మీ తండ్రి గారు కానీ, మీ తండ్రి గారి యొక్క అక్క చెల్లెలు కానీ, అన్న తమ్ముళ్ళే కానీ, వాళ్ళ పిల్లలే కానీ అంతా కూడా సమానంగా పంచుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అవసరం.
అది చట్టం చెప్తుందండి. అది సార్.
అదే ఈ తాతగారు తను సంపాదించిన ఆస్తి ఏ వీలునామా కానీ ఏం రాయకుండా చనిపోయాడు.
అవును.
అప్పుడు కొడుకు, మనవడు, మనవరాళ్ళు ఎవరికి వస్తుంది అప్పుడు?
అవును. కొడుకుకు వస్తుంది, మనవడికి వస్తుంది, మనవరాలకు వస్తుంది, అందరికీ సమానంగా వస్తుందండి. ఇప్పుడు ఎప్పుడైతే తాత ఆస్తి ఉంటుంది కదా, తాత ఆస్తి ఏదైతే ఉందో తను వీలునామా రాయకుంటే చనిపోయినాడు, తన సొంత సంపాదనది. సొంత సంపాదన ఎవరైతుందో వీళ్ళంతా కూడా లీగల్ హెయిర్స్ అవుతారు. మన చట్టపరంగా మాట్లాడుకుంటే లీగల్ హెయిర్స్ ఎవరెవరు అవుతున్నారో వాళ్ళు కోర్టును ఆశ్రయించేసి మా తాతగారు ఆస్తుంది, తనకు మేము ఇంతమంది మేము వారసులము, తనకు 1 కోటి రూపాయల విలువ చేస్తే వస్తుంది, మేము నలుగురం అన్నతమ్ములు ఉన్నాము, మాకు ఈ యొక్క ఆస్తిలో హక్కు కావాలి, మాకు ఇంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా సమాన హక్కు ఉంటుంది కాబట్టి వీళ్ళంతా కూడా వాళ్ళ పేర్లు రాసుకొని కోర్టును ఆశ్రయించేసి సక్సెసర్ సర్టిఫికేట్, కోర్టు నుంచి సక్సెసర్ డిక్లరేషన్ ఆఫ్ సక్సెసర్ అడుగుతూ మా వీళ్ళందరూ కూడా మేము సక్సెసర్స్ కాబట్టి మా అందరికి కూడా హక్కు ఉంటుంది కాబట్టి ఈ యొక్క ప్రాపర్టీని మా పేరుని ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పి కోర్టును ఆశ్రయిస్తూ కోర్టు నుంచి డైరెక్షన్స్ తీసుకొని ఆ కన్సర్న్ రిజిస్టర్ కానీ లేకపోతే ఎంఆర్ఓ కానీ డైరెక్షన్స్ ఇప్పించేసి వీళ్ళందరి పేర్లు కూడా ఒక ప్రాపర్టీలో ఇంక్లూడ్ చేయడానికి వీలవుతుంది సార్.
వీలవుతుంది. అయితే లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అంటే ఎలా వస్తుంది, ఎవరి దగ్గర తీసుకోవాలి, ఈ లీగల్ హెయిర్ వలన ఏంటి లాభాలు?
ఆ విధంగా చేసుకోవచ్చు. లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అంటే చట్టపరంగా హక్కుదారులు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు సపోజ్ మీరు చూడండి, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటాడండి, ఇన్ సర్వీస్లో చనిపోతాడు.
ఓకే.
ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ రైల్వేస్లో ఏదో డిపార్ట్మెంట్లో పని చేస్తున్నాడు. పని చేస్తున్న వ్యక్తి సర్వీస్ చేస్తూ చేస్తూ ఇన్ సర్వీస్లో చనిపోతాడు.
ఓకే.
చనిపోయిన తర్వాత తనకు సంబంధించిన కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. అంటే దాంట్లో ఉన్న ఆయన పిఎఫ్ కానీ, లేకపోతే జీపీఎఫ్ కానీ, లేదంటే కనుక ఆయన యొక్క సేవింగ్స్ ఏవైతున్నాయో, లేదంటే ఎల్ఐసిస్ ఏవైతున్నాయో, వీటన్నిటికి కూడా గవర్నమెంట్ ఏం చేయాలి? ఖచ్చితంగా వాళ్ళ యొక్క హక్కుదారులు ఎవరైతే ఉన్నారో చట్టపరంగా లీగల్గా లీగల్ హైర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆ యొక్క property చెందాలి.
ఓకే.
అటువంటప్పుడు ఏం చేయాలంటే ఈ యొక్క గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో వీళ్ళ పిల్లలు వీళ్ళు అని చెప్పి ఎంఆర్ఓ, మండల రెవెన్యూ ఆఫీసర్ కానీ లేకపోతే కలెక్టర్ లెవెల్లో కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ నిర్ధారించేసి ఒక సర్టిఫికేట్ ఇస్తుంది సార్.
ఇది ఎంఆర్ఓ గారు తీసుకోవచ్చు.
ఎంఆర్ఓ దగ్గర తీసుకోవచ్చు. ఎంఆర్ఓ గారు వెరిఫై చేసేసి ఈ యొక్క వ్యక్తికి ఇంతమంది లీగల్ హెయిర్స్ అని చెప్పి చెప్తూ ఒకవేళ ఎంఆర్ఓ గారు సర్టిఫికేషన్ ఇస్తే కనుక ఆ ఒక సర్టిఫికేట్ తీసుకెళ్లేసి ఆ కన్సర్న్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే కనుక గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఏవైతున్నాయో వాళ్ళకి ఆ డిపార్ట్మెంట్కి అందజేస్తే తిన యొక్క బెనిఫిట్స్ ఏవైతున్నాయో ఆ లీగల్ హెయిర్స్ అందరు కూడా పార్ట్స్ కింద డివైడ్ చేసే అవకాశాలు ఉంటాయి సార్.
ఓకే అండి.
అది ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఇదివరకు నేను చెప్పినట్టుగా సక్సెసర్స్ అంటాం కూడా. ఈ యొక్క తండ్రికి ఇంతమంది పిల్లలు ఉన్నారు, వీళ్ళు వీళ్ళ సక్సెసర్ కోర్టును కూడా ఆశ్రయించి సక్సెసర్ సర్టిఫికేట్ తీసుకుంటే కనుక ఆ property కానీ, ఆయన పేరునున్న డబ్బులే కానీ, పిఎఫ్ఏ కానీ, లేకపోతే కొందరికి ఉద్యోగం కూడా బెనిఫిట్స్ ఉంటాయి సార్.
ఓకే అండి.
అటువంటి దాంట్లో కూడా అందరు కుటుంబ సభ్యులకు సమ్మతం అయితే ఎవరైనా ఒక్కరికి ఉద్యోగం కూడా ఇవ్వడానికి అవకాశాలు కోర్టు వెసులుబాటు కలిగజేస్తుంది, అంటే ఈ సక్సెసర్ సర్టిఫికేట్స్ ద్వారా.
కలిగి.
అదండి.